మాకు ఇక్కడ డోన్ రాజకీయంలో కోట్ల కుటుంబము, కేయి కుటుంబము వాళ్ళంతా ఎప్పటి నుంటో దగ్గర దగ్గర మాదన్న విజయభాస్కర్ రెడ్డి కాటింటి ఇక్కడ వర్గాలు ఉన్నాయి. వాళ్ళ వర్గాల మధ్యన ఎంతో వాళ్ళ అభివృద్ధి పనులు చేసి ఎంతో కేడర్ని కాపాడుకుంటూ వచ్చినారు. కాబట్టి ఆ రెండు కుటుంబాలకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా కే వాళ్ళు కానీ కోట్ల వాళ్ళు ఇస్తే వాళ్ళు గెలుస్తారు. కానీ మధ్యన క్యాండిడేట్కి ఇక్కడ ఎమ్మెల్యే కేడర్ కాదు ఆయన సుబ్బారెడ్డి గారు. ఆయనకి ఇవ్వడం వల్ల కార్యకర్తలు ఎంతోమంది కూడా ఆయన అంటే మనస్ఫూర్తిగా ఎవరు పోవడం లేదు. కొంతమంది ఏం చేస్తారంటే పార్టీ కోసరానికి అన్నట్లు ఏదో పోతా ఉన్నారు. కానీ ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రి రాజారెడ్డి ఉన్నాడు, ఆయన రెండు మాటలు ఎమ్మెల్యే అయినాడు. ఆ ఎమ్మెల్యేని ఆర్థిక శాఖ మంత్రిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆయన వస్తానని కూడా మాతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డి కూడా ఆయన కార్యకర్తని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలా, మీరంతా కలిసి పండియండి. ఖచ్చితంగా కోట్ల కుటుంబము మీ కే ప్రభాకర్ అన్న కూడా మాకు డోన్కి వస్తాడని కూడా, డోన్కి వస్తాను సూర్యప్రకాష్ రెడ్డి టికెట్ వస్తాయని కూడా ప్రభాకర్ అన్న కానీ చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ రెండు కుటుంబాలు ఏకమైతే ఇక్కడ రాజారెడ్డిని ఓడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము 40 సంవత్సరాల నుండి ఎప్పుడు మా నాయన కాటింటి మేము కే వాళ్ళంటే ఉన్నాం. కానీ కే వాళ్ళని వదిలిపెట్టి ఏ రోజు కూడా మేము మా ప్రాణం పోయినా మేము పోము, ఎప్పుడు కే వాళ్ళంటే ఉంటాము. రాజకీయంగా ఇప్పుడు కోట్ల వాళ్ళు వస్తున్నారు కాబట్టి కే వాళ్ళకి ఏ విధంగా సహకరించినామో గతంలో ఖచ్చితంగా అదే ప్రకారంగా మళ్ళీ ప్రజల దగ్గర పోయి ప్రజల్ని బాగా ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి ఖచ్చితంగా కే కుటుంబానికి ఏ విధంగా సాయం చేసినామో కోట్ల కుటుంబానికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా అదే విధంగా మేము సపోర్ట్ చేస్తాము. గతంలో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ లీడర్లు వాళ్ళని వదిలిపెట్టి వైఎస్ఆర్ పార్టీలోకి పోయినారు కదా, వాళ్ళందరినీ పిలుచుకొని మళ్ళీ వాళ్ళతో కలిసి కూడా అందరినీ కలగప్పుకొని మేము పార్టీలో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కోట్ల కుటుంబంతో మేము ఎక్కడ విభేదాలని మాకు లేవు, కే కుటుంబంతో మాకు విభేదాలు లేవు. ఆ రెండు కుటుంబాలతో ఉండే కార్యకర్తని లీడర్లు అందరినీ కలగప్పుకొని ఖచ్చితంగా రాజారెడ్డి మీద మేము పోరాటం చేస్తాము. మా చంద్రబాబు నాయుడు సార్ ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డికి టికెట్ ఇచ్చి సార్ నీ ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకుంటాము. ఖచ్చితంగా గతంలో కార్యకర్తల్ని కోట్ల వాళ్ళు ఎవరెవరు ఉన్నారో గ్రామ గ్రామాలలో వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా రాజారెడ్డిని ఓడగొట్టేదానికి మేము సమసిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నామన్న. మా ప్రాణం మా కంట్లో ఊపిరినంత వరకు కే కుటుంబం అంటే కొనసాగుతాం. ఖచ్చితంగా కోట్ల వర్గం వాళ్ళు తిరిగి ఎంతమంది లీడర్లు వచ్చినా కూడా గ్రామాలలో కార్యకర్తల్ని కూర్చోబెట్టుకొని లీడర్లను కూర్చోబెట్టుకొని ఖచ్చితంగా కే కుటుంబానికి సహకరించుతామని కూడా మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభాకర్ అన్న కూడా ఏదన్నా విభేదాలు ఉంటే కనుక అంతా కలిసి పనిచేయాలని మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేము కలిసి పనిచేస్తాము. ప్రభాకర్ అన్న సూర్యప్రకాష్ రెడ్డి వచ్చి తిరిగినారంటే ఖచ్చితంగా రాజారెడ్డిని 100కి 100 భాగాలు ఓడగొట్టే తీరుతామని కూడా నేను ఈ సభాముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.